mahanewz, నేను Mahalaxmi. ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా ఇక్కడ భైరవ కోనకు వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే అమావాస్య రోజు గుమ్మడికాయల్లో దీపాలు పెట్టడం బాగా ప్రసిద్ధి చెందింది. కానీ ప్రస్తుత పరిస్థితిలో గుమ్మడికాయలు నిషేధం అని ఇక్కడ మనం చూసుకోవచ్చు. గుమ్మడికాయలు నిషేధం అని చెప్పేసి ఇక్కడ రాశారు. ఇక్కడే ఎంట్రన్స్ లో పడేస్తున్నారు గుమ్మడికాయలు. ఎందుకని మేము సిబ్బందిని అడిగినప్పుడు అడవి పందులు వచ్చేస్తున్నాయి ఎక్కువగా, అందువల్ల గుమ్మడికాయల్ని లోపలికి ఎలవ్ చేయట్లేదని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. మరి లోపల ఎలా ఉందో చూద్దాం. జనం కూడా ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి ఇక్కడికి తరలి వస్తూ ఉంటారన్నమాట. చూసుకోవచ్చు, రోడ్డు అంతా కూడా ఖాళీ లేదు. ఇది నడుచుకుని వెళ్ళే దారి. వెహికల్ ఎటువంటి వెహికల్ కూడా లోపలికి ఎలవ్ చేయట్లేదు. అదొక ఇష్యూ అయితే ఇక్కడ నడుస్తుంది. దాని మీద కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని డిమాండ్స్ కూడా ఉన్నాయి. ఇంకా లోపల మరి ఇంకెంతమంది భక్తులు ఉన్నారు? ఇప్పుడైతే ప్రస్తుతానికి ఖాళీ లేకుండా వస్తున్నారు లోపల నుంచి భక్తులు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. చూద్దాం మరి లోపల ఎలా ఉందో.
దీనిలో ఎన్నో ఉన్నాయి తీసుకొని మిగతాది.
మీరు కుంభమేళాకి వెళ్ళలేదా?
ఏమా వెళ్ళానమ్మా, వెళ్ళి వచ్చామ్మా. అక్కడ చలి ఎక్కువ, మంచులు కురుస్తాయి, ఇట్లా ఎండ కూడా రావు మనకు.
ఉమ్. ఉమ్.
మామూలుగా మాది పన్నెండు ఒంటి గంటకి లైట్గా ఎండ కనబడుతుంది.
ఉమ్.
తర్వాత మొత్తం మూడు గంటల నుంచి మళ్ళీ మంచు కురుస్తుంది. నాలుగు రక్కలు ఉన్నా కూడా పనికిరావు మన ఇక్కడ బడ్జెట్లు పనికిరావు. మనం పంచదార గోతం కప్పుకుని పడుకున్నా కొద్దిగా చల్లగా, కొద్దిగా గాలి ఆడకుండా ఉంటాయి, బాగుంటాయి.
సరే. భైరవ దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ జనాలు చూస్తే భక్తులు పెద్ద ఎత్తున వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మౌని అమావాస్యకి అంతటి విశిష్టత ఉంది. మౌని అమావాస్య అంటే మౌని అంటే మౌనంగా వ్రతం చే
డ్రెస్సులు జడేసుకోరు గుడికి వచ్చిన.
అమ్మగారు సంత ఎక్కువ తెచ్చు.
పెడదామా?
ఇదిగోండి గుమ్మడి దీపాలు పెడుతున్నారు.
విజిటింగ్ వైజాగ్ ఇంకా ప్లస్ సింహాచలం టెంపుల్ అనమాట. This is so అంటే చాలా పీస్‌ఫుల్, చాలా బాగుంది. చాలా నీట్‌గా ఉంది. నెవర్ ఆ!
ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైమ్ నాది వైజాగ్ రావడం. ఇంకా ప్లస్ ఆ టెం ఇన్ అందులో ఇంకా ఈ స్పెషల్ టెంపుల్ విజిట్ చేయడం ఇంకా ఫస్ట్ టైమ్.
హ్మ్.
సో యాహ్! చాలా మంచిగా అనిపించింది. చాలా పీస్‌ఫుల్. సో అందరూ సునీత
మీ పేరు? ఏం వర్కింగా?
యాహ్! ఎంప్లాయీ అనమాట. Software engineer. So చాలా బాగుంది టెంపుల్. సో అందరిని విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you ma'am.
Definitely visit చేయాలి.
Thank you.
అంటే డాగ్ మిస్సింగ్ అయింది. అందుకని చెప్పేసి మేము మొక్కుకున్నాము. మొక్కుకున్న తర్వాత దొరికేసిన వెంటనే మేము R K beach.
దొరికిందా? ఎక్కడ మిస్సింగ్ అయింది? ఎక్కడి నుంచి వచ్చారు? RK beach నుంచి వచ్చారు. ఎప్పుడు miss అయింది?
No, Jan first.
ఎప్పుడు దొరికింది? ఆ!
Jan first night miss అయింది. నెక్స్ట్ డే మళ్ళీ మొక్కుకున్న వెంటనే దొరికేసింది.
ఓకే. కాలభైరవ కాబట్టి ఆ!
మీరు దొరకాలని చెప్పేసి మొక్కున్నారేంటి?
దొరకాలని మొక్కుకున్నారని. ఏం పేరు?
Chowki Chowki.
ఆ? Chowki. Okay. మీ పేరు? Okay madam. Thank you.
Thank you so much.
Service ఇచ్చారు. వాళ్ళకి చెకింగ్ కోసం నేనొచ్చాను. అయితే నేను ప్రతి ఎవ్రీ ప్రతి నెల వచ్చి చ చూస్ చేస్తుంటాం ఇక్కడ.
అమావాస్యకేనా?
ఆ! యెస్.
హ్మ్.
అమావాస్యకే. మళ్ళీని ఇది అయిపోయిన తర్వాత సింహాచలం వెళ్తాము.
హ్మ్.
సింహాచలం గర్భగుడిలో కూడా ఈ సర్వీస్ చేస్తాము. అలాగే కనక Mahalaxmi గుడిలో నేను ఆల్రెడీ టీమ్ లీడర్‌ని.
హ్మ్.
అక్కడ నేను ఆహ్, ప్రతి మార్గశిర మాసంలో మాల వేసుకొని చేస్తూ ఉంటాను.
హ్మ్.
ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఈ కాలభైరవ స్వామి టెంపుల్‌కొచ్చాను. ఈ స్వామి విశేషం ఏంటంటే ఇక్కడ చాలా భక్తులు ఈరోజు మౌని అమావాస్య అట కదా! అందువల్ల చాలామంది ఎక్కువగా వచ్చారు. ప్రతి ఒక్కరు బాలా చాలా బా దర్శించుకుంటున్నారు. ఆళ్ళనుకున్న కోరికలు సమస్తం నెరవేరుతున్నాయి. అదే విధంగా అన్ని టెంపుల్స్‌కి మేము వెళ్తూ ఉంటామండి.
హ్మ్.
ఓకే. Thank you అండి.
Thank you. Thank
నమస్తే అండి. మాది Visakhapatnam near N A D junction.
హ్మ్.
Every month అమావాస్యకి వస్తూ ఉంటాం జనరల్‌గా. కానీ ఈ మంత్ చాలా ఎక్కువ మంది ఫ్లోటింగ్ కనిపిస్తుంది. ఆహ్, దేవస్థానం కూడా తగ్గట్టు ఏర్పాట్లే చేశారు జనరల్‌గాన.
హ్మ్.
ఛానెల్స్ అవన్నీ వస్తున్నాయి. మీకు మా అంటే ఎందుకు అలౌ చేయట్లేదు అంటే లాస్ట్ టైమ్ అందరూ పెట్టి లోపల ఇవన్నీ ఇబ్బంది పెట్టారని, తర్వాత ఇక్కడ చిన్న చిన్న జంతువులన్నీ లోపలికి వస్తున్నాయని అలా అలౌ చేయట్లేదండి.
అంటే గుమ్మడికాయలు లోపలికి అలౌ చేయట్లేదు.
కానీ అక్కడి నుండి ఏదైనా దీపాల వస్తువులన్నీ తీసుకొచ్చి పెట్టొచ్చు.
హ్మ్. ఆ!
దర్శనం కూడా ఈజీగా అవుతుందండి అందరికీ.
మీరు ప్రతి అమావాస్యకొస్తారు.
ప్రతి అమావాస్యకి వస్తూ ఉంటానండి.
Okay.
Thank you అండి.
Thank you.
నేను కూడా మొక్కుకున్నాను అమావాస్యకి gumadideepam పెడతానని. ఇంకా ఎట్లాగో కవరేజ్కి వచ్చాను కదా అని చెప్పేసి నేను కూడా gumadideepam పెట్టాను అన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ కాలభైరవుడిది లోపలికి అలౌ చేయట్లేదు. ఇది మెయిన్ టెంపుల్ అంట. ఇక్కడి నుంచే విగ్రహాన్ని అక్కడ తీసుకెళ్ళారు. చూడండి, ఇక్కడైతే మొత్తం గుమ్మడికాయలతో నింపేశారు, గుమ్మడి దీపాలతో. చాలా బాగుంది. ఇక్కడ పూజ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళేవారంట అప్పుడు. ఎప్పటికప్పుడు అక్కడ అంటే గుమ్మడి దీపాలతో నింపేస్తున్నారని క్లీనింగ్ కూడా చాలా బాగుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నారు దీపాలు. ఇక్కడైతే ప్రశాంతం కూర్చొని పూజ చేసుకోవడానికి కూడా వీలుంది. పనిలో పని నా మొక్కు కూడా తీరిపోయింది. నేను కూడా ఫస్ట్ టైం అండి పెట్టడం ఈ దీపం, గుమ్మడి దీపం.
చేయరా, అరే చేయరా. అవి అవి నవధాన్యాలు అందులో వేసుకొని నువ్వులను.
ఇది అక్కడ అమావాస్యకి ప్రత్యేకంగా గుమ్మడి దీపాలు అనేవి పెడుతూ ఉంటారన్నమాట. ఇవి ఇలాంటి మంచి మంచి విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి mahanewz.